తమ్నెల్లో చూసారు కదా, డిస్ప్లే పీక్ బ్రైట్‌నెస్. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఇది బాగా ట్రెండ్ అవుతుంది. అండ్ దీనికి మించిన గిమికీ ఫీచర్ ఇంకోటి లేదు. ఒకడు వచ్చి 6500 నిట్స్ అంటాడు, ఒకడు వచ్చి 4500 నిట్స్ అంటాడు, ఒకటి 3000 నిట్స్ అంటాడు. రియాలిటీలో నేను అన్ని ఫోన్స్ కొన్నా. Realme GT6 6500 nits అన్నారు, కానీ నా చెకింగ్ లో నేను మండు టెండలో తీసుకెళ్లి డిస్ప్లేని చెక్ చేస్తే నాకు వచ్చింది 1800 నిట్స్ 1500 నిట్స్ అంతే. అండ్ రీసెంట్ గా iQOO Z7s Pro కూడా చెక్ చేసా, దాంట్లో వాళ్ళు 4500 nits peak brightness advertise చేశారు. బట్ నేను చెక్ చేస్తే నాకు HDR mode లో పీక్ బ్రైట్‌నెస్ నేను చెక్ చేసినప్పుడు 1200 నిట్స్ మాత్రమే వచ్చింది. మీ అందరికీ తెలిసిందే, దాదాపు మన ఛానల్లో ప్రతి ఒక్క ఫోన్ కూడా కొని రివ్యూ చేయడానికి నేను ట్రై చేస్తాను. రివ్యూ చేసే దాంట్లో భాగంగా ఈ లక్స్ మీటర్ తోటి నేను ప్రతి ఫోన్ the peak brightness కూడా చెక్ చేస్తా. అండ్ ప్రతి రివ్యూలో పీక్ బ్రైట్‌నెస్ ఎంత వచ్చిందో కూడా మీకు చెప్తానే ఉంటా. నేను ఇప్పటి వరకు చూసిన మాక్సిమం బ్రైట్నెస్ వచ్చేసరికి 2000 నిట్స్ అబ్బా, అది కూడా మోటో ఫోన్ లో వచ్చింది, మోటో H50 Pro అనుకుంటా. దానిలో 2000 నిట్స్ వరకు బ్రైట్నెస్ లెవెల్ రీచ్ కావటం నేను చూసా. అది కూడా మిట్ట మధ్యాహ్నం మండు 10 లో 2000 నిట్స్ దాకా బ్రైట్నెస్ వెళ్తే ఆ మండు 10 లో కూడా ఆ డిస్ప్లే నేను చూడలేకపోయా. అప్పుడు ఆ టైంలో డిస్ప్లే నాకు అంత బ్రైట్ గా అనిపించింది. మరి 2000 నిట్స్ కే నా కళ్ళు తట్టుకోలేకపోతే 6000 నిట్స్ కి 4500 నిట్స్ కి కళ్ళు అసలు జిగేలు మనిపోవాలి కదా,
నాకేం కనపట్టలేదు.
ఈ రియాక్షన్ రావాలి కదా, మనకేం కనపడకూడదు కదా. యాక్చువల్గా రియల్ లైఫ్ లో 4000 నిట్స్ 6500 నిట్స్ ఉంటే మన రియాక్షన్ కూడా అలానే ఉంటుంది, మన కళ్ళకి ఏం కనపడవు అండ్ ఫస్ట్ కళ్ళు షెడ్కి వెళ్ళిపోతాయి. సో ఈ రోజు వీడియోలో ఈ పీక్ బ్రైట్‌నెస్ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అసలు ఎందుకు బ్రాండ్స్ ఈ పీక్ బ్రైట్‌నెస్ ని ఇంత గిమిక్ చేస్తున్నాయి అండ్ యాక్చువల్గా వీళ్ళు అడ్వర్టైజ్ చేసిన పీక్ బ్రైట్‌నెస్ అసలు ఎప్పుడు వస్తుంది, మన వాడుకలో మన డిస్ప్లేని ఎంత బ్రైట్ వరకు తీసుకెళ్ళగలవని ఒక కంప్లీట్ క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. వీడియో నాకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ థింగ్, ఈ పీక్ బ్రైట్‌నెస్ అనేది బ్రాండ్స్ కి ఒక అడ్వర్టైజింగ్ ఆస్పెక్ట్ అయిపోయింది. ఈ నంబర్ ఎంత ఎక్కువ ఉంటే వాళ్ళు దాన్ని అంత గొప్పగా చెప్పుకోవచ్చు. అందుకనే ప్రతి లాంచ్ ఈవెంట్ లో ప్రతి ఫోన్ లో మనం ఈ బ్రైట్నెస్ నిట్స్ ని ఊదరగొట్టడం మనం చూస్తున్నాం. సో ప్రజెంట్ ఉన్న కాలంలో ఏ బ్రాండ్ అయినా కానీ దాదాపు డిస్ప్లే డిపార్ట్మెంట్ లో చేయగలిగే ఒకే ఒక అప్గ్రేడ్ లాగా వీళ్ళు చూపించుకోగలిగేది అండ్ ఒకే ఒక తేడా లాగా వీళ్ళు చూపించుకోగలిగేది ఓన్లీ బ్రైట్నెస్ మాత్రమే. ఈ మధ్య కాలంలో 20,000 రూపాయల్లో కూడా అన్నిట్లో AMOLED displays వచ్చేస్తున్నాయి, అన్నిట్లో కర్వ్డ్ ప్యానల్స్ వస్తున్నాయి, అన్నిట్లో 120Hz refresh rate ఉంటుంది, అన్నిట్లో Widevine L1 certification ఉంటుంది. సో అన్ని ఫోన్స్ లో డిస్ప్లే ఆస్పెక్ట్ లో మాక్సిమం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అన్ని కవర్ అయిపోయినాయి. వాటిలో వీళ్ళు చూపించుకోగలిగే ఒకే ఒక తేడా వచ్చి బ్రైట్నెస్. సో లాస్ట్ జనరేషన్ లో 2000 నిట్స్ అంటే ఈ జనరేషన్ లో 4000 నిట్స్ అంటారు. 20,000 రూపాయల లోపు పీక్ బ్రైట్‌నెస్ 1500 నిట్స్ ఇస్తే 20,000 రూపాయల పైన 2500 నిట్స్ 3000 నిట్స్ అలా ఇస్తారు. సో ఇది స్పెసిఫికేషన్స్ లో ఒక మార్పును చూపించుకోవడానికి ఒక అడ్వర్టైజింగ్ ఆస్పెక్ట్ లాగా తయారైంది. నిజంగా ఇంత బ్రైట్నెస్ రాదా అంటే వస్తుంది, కాకపోతే ఎక్కడ వస్తుంది? Laboratory testing conditions. వీళ్ళు నార్మల్ గా పీక్ బ్రైట్‌నెస్ అడ్వర్టైజ్ చేసిన తర్వాత కూడా కింద స్టార్ మార్క్ తోటి చిన్న అక్షరాలతో రాస్తాడు, we got the so and so value in our laboratory testing conditions అని చెప్పి. అసలు ఏంటి లాబొరేటరీ టెస్టింగ్ కండిషన్స్? ఈ లాబొరేటరీ టెస్టింగ్ కండిషన్స్ తెలుసుకునే ముందు ఫస్ట్ మన వాడకంలో మనం బ్రైట్నెస్ లెవెల్స్ ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవచ్చు, దాని గురించి చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి టిపికల్ బ్రైట్నెస్. టిపికల్ బ్రైట్నెస్ అంటే మీరు నార్మల్ గా ఇండోర్ లో కానీ ఎక్కడన్నా కానీ డిస్ప్లే ఫుల్ బ్రైట్నెస్ లో ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు టిపికల్ బ్రైట్నెస్ అనేది వస్తుంది. ఈ టిపికల్ బ్రైట్నెస్ వాల్యూ ఒకటి ఉంటుంది. అండ్ దాని తర్వాత high brightness mode. High brightness mode అంటే ఏంటంటే ఆటో బ్రైట్నెస్ సెన్సార్ ఆన్ లో ఉన్నప్పుడు కానీ లేదంటే నార్మల్ గా డిస్ప్లే ఫుల్ బ్రైట్నెస్ లో ఉన్నప్పుడు కానీ మీరు సన్ లైట్ లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఫోన్ లో కూడా అంబియంట్ లైట్ సెన్సార్ అని ఒకటి ఉంటుంది. ఆ అంబియంట్ లైట్ సెన్సార్ బయట ఉన్న ఎక్స్ట్రా లైట్ ని సెన్స్ చేసి డిస్ప్లేని ఇంకొద్దిగా ఎన్హాన్స్ చేస్తుంది, డిస్ప్లే బ్రైట్నెస్ ని ఇంకొద్దిగా పెంచుతుంది. దాన్ని హై బ్రైట్నెస్ మోడ్ అంటారు. మాక్సిమం కొన్ని కొన్ని బడ్జెట్ ఫోన్స్ లో ఈ హై బ్రైట్నెస్ మోడ్ లోనే పీక్ బ్రైట్నెస్ అనేది వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని ఫ్లాగ్షిప్ ఫోన్స్ లో like for example HDR content support ఉన్న ఫోన్స్ లో పీక్ బ్రైట్నెస్ అనేది ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఆ పీక్ బ్రైట్నెస్ మనం HDR video play చేస్తున్నప్పుడు వస్తుంది. టిపికల్ బ్రైట్నెస్ మాక్సిమం ప్రతి ఫోన్ లో కూడా దాదాపు 600 నిట్స్ నుంచి 800 నిట్స్ వరకు టిపికల్ బ్రైట్నెస్ ఉంటుంది. High brightness mode, high brightness వచ్చేసరికి దాదాపు ప్రతి ఫోన్ లో 1000 నిట్స్ పై నుంచి 1500 are 1400 nits వరకు ఉంటుంది. మనం నార్మల్ గా క్యాజువల్ గా ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు ఈ typical brightness and high brightness mode వరకు మాత్రమే ఫోన్ డిస్ప్లే బ్రైట్నెస్ ని తీసుకెళ్ళగలం. లేదు మన ఫోన్ లో మనం HDR content play చేసుకుంటున్నాం, ఇప్పుడు మీ డిస్ప్లే దాని మాక్సిమం లెవెల్ కి రీచ్ అవుతుంది. ఇది టిపికల్ బ్రైట్నెస్ తోటి కంపేర్ చేసిన, హై బ్రైట్నెస్ మోడ్ తోటి కంపేర్ చేసిన HDR mode లో వచ్చే బ్రైట్నెస్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం మ్యాక్స్ పీక్ బ్రైట్నెస్ నా కన్సిడర్ చేయొచ్చు. అయితే మనం ఈ HDR content play చేస్తున్నప్పుడు కూడా బ్రాండ్స్ అడ్వర్టైజ్ చేసినట్టు 6500 నిట్స్ దాకా, 4500 నిట్స్ దాకా అంతంత డిస్ప్లే బ్రైట్నెస్ అయితే అల్లవు. మాక్సిమం నేను చూసింది HDR video play చేస్తున్నప్పుడు కూడా 2000 నిట్స్ వరకే చూసా. అది కూడా ఆ 2000 nits 2100 nits brightness కూడా ఎప్పుడు వస్తుంది అంటే మీరు HDR video play చేస్తున్నప్పుడు బ్రైటెస్ట్ పార్ట్, నార్మల్ గా మన కలర్స్ అన్నింటిలోకి బ్రైటెస్ట్ కలర్ ఏంటి? వైట్. సో వైట్ కలర్ ఎక్కడైతే ఉంటుందో ఆ వైట్ కలర్ ఉన్న రేంజ్ లో మాక్సిమం బ్రైట్నెస్ వస్తుంది. మాక్సిమం మన వాడుకలో మనకు వచ్చేది అయితే 2000 అంతే, 2000 నిట్స్ అయితే దాటుతూ. అండ్ మీరు ఎప్పుడైనా గమనించవచ్చు, నేను ప్రతి ఫోన్ రివ్యూలో కూడా బ్రైట్నెస్ చెక్ చేసేటప్పుడు అక్కడ వైట్ కలర్ పిక్చర్ ఒకటి పెడతా. ఎందుకంటే వైట్ అక్కడ లైటెస్ట్ కలర్, వైట్ లైట్ ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఆ వైట్ కలర్ ని ఆధారం చేసుకొని మనం డిస్ప్లే మాక్సిమం బ్రైట్నెస్ ని కొలవచ్చు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన డిస్ప్లే బ్రైట్నెస్ ని యాక్యురేట్ గా చెక్ చేయాలంటే డిస్ప్లేలో లైటెస్ట్ కలర్ చూస్ చేసుకోవాలి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు కానీ అక్కడ బ్లాక్ కలర్ తీసుకున్నారు అనుకోండి, బ్లాక్ కలర్ తీసుకొని మీరు బ్రైట్నెస్ ని ఎంత పెంచినా గానీ ఈ లక్స్ మీటర్ లో 0 అనే చూపించింది. ఎందుకంటే బ్లాక్ ఏం లైట్ ఎమిట్ చేయదు కదా. సో అలానే మనం ఫోన్ ని నార్మల్ గా యూస్ చేస్తున్నప్పుడు కూడా ఫోన్ లో లైటర్ థీమ్ ఉన్నప్పుడు డిస్ప్లే బ్రైట్నెస్ నిట్స్ ఒక రకంగా ఉంటాయి, అండ్ ఫోన్ లో డార్కర్ థీమ్ ఉన్నప్పుడు బ్రైట్నెస్ లెవెల్ ఒకలాగా ఉంటుంది. సో ఇది కలర్స్ ని బట్టి కూడా వ్యారీ అవుతుంది. అండ్ ఇప్పుడు వీళ్ళు అంటారు కదా లాబొరేటరీ కండిషన్స్ లో ఇంత బ్రైట్నెస్ వచ్చిందని, అసలు వీళ్ళ లాబొరేటరీ కండిషన్స్ ఎలా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పా కదా, మనం ఫోన్ లో HDR video play చేస్తున్నప్పుడు మాక్సిమం బ్రైట్నెస్ మనకు వస్తుంది. నేనైతే normal plain white HDR video play చేస్తా, ఎందుకంటే కరెక్ట్ క్యాలిబ్రేషన్ కోసం. కానీ వీళ్ళ లాబొరేటరీ టెస్టింగ్ కండిషన్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఏదో HDR video play చేస్తారు, ఏదో HDR వీడియోలో సన్ రైజ్ కావడం, సన్సెట్ కావడం, ఇట్లాంటి వీడియో క్లిప్స్ ఏదో ప్లే చేస్తూ ఉంటారు. అండ్ అక్కడ ఉండే maximum bright area, maximum light emit చేసే ఏరియాని వీళ్ళు కన్సిడరేషన్ లో తీసుకొని అక్కడ వచ్చిన మాక్సిమం వాల్యూని మనకు చెప్తారు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఇక్కడ బ్రైట్నెస్ లెవెల్స్ ని బ్రాండ్స్ ఫేక్ చేయొచ్చు, లేదా వాళ్ళు జెన్యూనే చెప్పొచ్చు. At some point of time నేను చెప్పినట్టు ఒక బ్రైటెస్ట్ పార్ట్ ఆఫ్ the ఏరియాలో వాళ్ళు చెప్పినంత మాక్సిమం రీచ్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే అవన్నీ కూడా లాబొరేటరీ టెస్టింగ్ కండిషన్స్ కాబట్టి అవన్నీ కూడా మనకి రియల్ టైమ్ లో మనకైతే రీచ్ కావు. సో వీళ్ళు అడ్వర్టైజ్ చేసే ఈ నంబర్స్ ని మనం ఒకలాగా తీసుకోవచ్చు. లాబొరేటరీ కండిషన్స్ లో బ్రాండ్ వాళ్ళు చెక్ చేసినప్పుడు డిస్ప్లే ఇంతవరకు వెళ్తుంది, డిస్ప్లే మాక్సిమం లెవెల్ ఇంతవరకు వెళ్ళిందని వీళ్ళు చెప్తున్నారు. కానీ daily day to day life లో ఇంత రాదు. ఏ డిస్ప్లే అయినా కానీ 4000 నిట్స్ అయినా, 3000 నిట్స్ అయినా, 2000 నిట్స్ అయినా కానీ మాక్సిమం ఒక ఫోన్ లో మన వాడకంలో మనం ఎంత HDR content play చేసినా, ఎంత పీక్ సన్లైట్లోకి వెళ్ళినా కానీ ఒక 2000, 2100, మహా అయితే 2200 నిట్స్ వరకు డిస్ప్లే బ్రైట్నెస్ వెళ్తుందేమో కానీ అంతకు మించి అయితే వెళ్ళదు. సో ప్రతి బ్రాండ్ లాంచ్ ఈవెంట్లో చెప్పినట్టు 3000 నిట్స్, 4000 నిట్స్ అవన్నీ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకుంటే ఆ పీక్ బ్రైట్నెస్ అంతా కూడా ఓన్లీ HDR మోడ్లో వచ్చింది మాత్రమే. దీనికి మళ్ళీ కొన్ని కొన్ని ఫోన్స్కి సపరేట్గా హై బ్రైట్నెస్ మోడ్లో ఇంకో బ్రైట్నెస్ లెవెల్ ఉంటుంది. అంటే రెండు బ్రైట్నెస్ లెవెల్స్ ఇస్తారు. HDR మోడ్లో వచ్చేసరికి 3000 నిట్స్ వరకు వెళ్ళిద్ది, ఇది పీక్ బ్రైట్నెస్ అంటారు. And high brightness mode level ఇంకోటి ఉంటుంది, పక్కనే HBM అని మెన్షన్ చేస్తారు. సో అక్కడ HBM number ని మేజర్లీ మీరు చూసుకోండి. పీక్ బ్రైట్నెస్ వరకు మీరు అసలు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాక్సిమం మళ్ళీ HDR content play చేసే వాళ్ళు కూడా మాక్సిమం తక్కువ. మనకి మన డైలీ వాడకంలో యూజ్ అయ్యేదైతే only high brightness mode brightness మాత్రం యూజ్ అయ్యింది. ఇది ఓవరాల్ గా నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నాకు సాధ్యమైనంత వరకు the best content మీకు తేటానికి ట్రై చేస్తున్నాను. అండ్ మనం 100K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం. ప్రజెంట్ 82,000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. తొందరగా మనం 100K reach అవ్వాలి. సో కంటెంట్ యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.